నమస్తే, నేను మీ సతీష్. లైంగిక వేధింపుల ఆరోపణల నేపథ్యంలో సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంను ఈ రోజున తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేస్తూ కూడా ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అయితే గతానికి భిన్నంగా చంద్రబాబు వ్యవహరిస్తున్నారు అంటూ ఈ రోజున అటు తెలుగుదేశం వర్గాల్లో కూడా ఒక పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి ఈ రకమైనటువంటి పరిణామాలని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, వైపున అసలు చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక డిసిప్లైన్కి మరో పేరుగా కూడా చెప్పుకుంటాము. ఆ పార్టీలో ఎక్కడా కూడా ఎలాంటి మిస్టేక్స్ జరగకూడదు అనేటువంటిది ఆయన ఒక నినాదంగా కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ రోజున సత్యవేడు సొంత పార్టీ ఎమ్మెల్యే పైనే ఆయన వేటు వేసేందుకు ఎక్కడా కూడా గతంలో ఎంతో కొంత మొహమాటం ప్రదర్శించేటువంటి చంద్రబాబు ఈ రోజున అలాంటి తీరుకి చాలా భిన్నంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అసలు సత్యవేడు ఎమ్మెల్యే పైన ఒక ఆరోపణ రావటం, దానిపైన ఆయన ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయం, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి అంటూ కూడా ఆయన తీసుకున్న నిర్ణయాన్ని ఎలా చూడాలి?
అంటే ఇలాంటి విషయాల్లో చంద్రబాబుకి ఎప్పుడు మొహమాటం ఉండదు. ఆయనకు మొహమాటం ఎక్కడంటే ఏదన్నా పదవుల విషయంలోనో, పోస్టుల విషయం, లేకపోతే ఇంకేదన్నా రికమెండేషన్ల విషయంలో వాటిల్లో తప్ప ఇలాంటి వాటిని అసలు ఆయన క్షమించే ప్రసక్తే లేదు, సహించే ప్రసక్తే లేదు. తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి క్రమశిక్షణకి మారుపేరు. 42 ఏళ్ల చరిత్రలో ఇది ఫస్ట్ టైం. ఇంతవరకు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల మీద కానీ ఎంపీల మీద కానీ ఇలాంటి స్కాండల్స్ రాలేదు. గతంలో మనకు తెలుసు, ఎన్టీఆర్ హయాంలో ఏదో ఒక 10,000 రూపాయల లంచం తీసుకున్నాడు ఒక మంత్రి. ఆరోపణలు వచ్చిన దీంట్లో ఆయన ఏదో కార్మిక శాఖ ఏదో చేస్తారు రామచంద్రరావు అని. వెంటనే క్యాబినెట్ నుంచి డిబార్ చేశారు, డిస్మిస్ చేసేసారు అనమాట. ఇది ఎన్టీఆర్. 10,000 రూపాయలు లంచం, అదేమంత పెద్ద అమౌంట్ కాదు. కానీ అతను మంత్రి పదవిని కోల్పోవటమే కదా, ఆయన కెరీరే కోల్పోయిన పరిస్థితి అనమాట. ఇంకా అసలు ఇలాంటి ఎప్పుడు మనం ఎరగం అనమాట. ఇది తెలుగుదేశం ఎమ్మెల్యేల మీద కానీ ఎంపీల మీద కానీ. ఇప్పుడు గతంలో ఒకసారి ఇప్పుడు తమ్మినేని సీతారాం మీ దగ్గరే, ఇది తమ్మినేని సీతారాం ఇష్యూలో పతి పత్ని ఎవరు ఒకటి నడిచింది అప్పట్లో. ఎప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్రానికి అయిన కొత్తల్లో, అప్పుడు ఏంటి తమ్మినేని సీతారాం భార్య వచ్చి గందరగోళం చేశారు. ఏదో దగ్గర దగ్గర అసలు మ్యాన్ హ్యాండ్లింగ్ ఏదో జరిగింది, కొట్టినంత పని చేశారను రకరకాల కథలు వినపడతాయి. ఆమె చంద్రబాబు దగ్గరికి వచ్చి కూడా భర్త పైన ఫిర్యాదు చేయటం, ఇంకా ఏది పతి పత్ని ఎవరు ఓలో, ఆ తర్వాత గలబాడ జరిగింది. అదేది అది తమ్మినేని సీతారాం, అది ఎప్పుడో 25 ఏళ్ల క్రితం. ఇప్పుడు ఇది ఏది ఆదిమూలం. ఆదిమూలం ఇలాంటి పనులు పాల్పడటం, అసలు ఆమె తెలుగు మహిళ అధ్యక్షురాలు ఏదో మండలానికి వరలక్ష్మి, ఆమె ఏదో మరి వీడియో వదిలింది, ఇంకా ఏ ఫోన్ కాల్స్ రికార్డు కూడా బయటపెట్టిన దాంట్లో ఆదిమూలం ఏమంటాడు, నా బిడ్డల మీద ప్రమాణం చేస్తాను రామ రామ్ అంటున్నాడు. అయినా 66 ఏళ్ళు. మరి ఇది ఎలా చూడాలా దీన్ని? దురదృష్టం కాదు, ఇది దురదృష్టం కాదు, ఇది భ్రష్టత్వం. లైంగిక వేధింపులు, ప్రజాప్రతినిధి. ఇప్పుడు అతను కూడా మరి సుదీర్ఘ రాజకీయ జీవితమే, 40 ఏళ్ళు సర్పంచ్గా, ఎంపీటీసీగా అలా ఎదుగుతూ వచ్చాడు, జడ్పీటీసీ అయ్యాడు. ఇప్పుడు ఇతను ఆదిమూలం ఒక 10 ఏళ్ళు తెలుగుదేశంలో ఉన్నాడు, తర్వాత 10 ఏళ్ళు కాంగ్రెస్లో ఉన్నాడు, ఇప్పుడు 10 ఏళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్నాడు. ఆయన ఒకసారి గెలిచాడు, ఇప్పుడు 2019లో వైసీపీ తరపున గెలిచాడు, 2014లో వైసీపీ తరపున ఓడిపోయాడు. తలారి మనోహర్ గెలిచాడు, ఆదిత్య మనోహర్ కొడుకు గెలిచాడు 14లో తెలుగుదేశం తరపున. సత్యవేడు తెలుగుదేశం కంచుకోట. ఒక 10 సార్లు తెలుగుదేశం ఎన్నికలు జరిగితే 7 సార్లు తెలుగుదేశమే కొట్టింది. ఒకసారి ఎప్పుడో నారాయణ స్వామి గెలిచాడు, ఇప్పుడు ఒకసారి ఈయన గెలిచాడు ఆదిమూలం వైసీపీ తరపున. ఇప్పుడు ఎంపీ టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరికి? ఆదిమూలంకి ఎంపీ టికెట్ ఇస్తే నాకు వద్దని ఎమ్మెల్యే టికెటే కావాలని పట్టుబట్టడం, పెద్దిరెడ్డికి అతనికి ఏదో అక్కడ రాజీ పడకపోవటం, తను తెలుగుదేశంలో మళ్ళా చేరటం, ఈ సీటు మళ్ళా తెలుగుదేశం ఇవ్వడం, అంటే సీటు ఇవ్వటం గెలిపోవటంలో ప్రాతిపదికన ఇస్తారు. ఇది ట్రాప్ అంటాడు ఆదిమూలం. కాదు, తన కుటుంబం ఇవాళ జరుగుతున్న దీనిపైన మరి ఆమె ఏమంది వరలక్ష్మి, ఆయన చంద్రబాబుకి లోకేష్కి ఆమె ఏదో అడ్రస్ కూడా చేసింది, అప్పీల్ చేసింది, మంగళగిరి పార్టీ ఆఫీస్ దగ్గర ఆత్మహత్య చేసుకోవటం మినహా నాకు గత్యంతరం లేదు, నేను పార్టీ కార్యకర్తని, నన్నే ఇలా చేశాడు, చాలామందిని చేస్తున్నాడని. ఇది తప్పు. ఇది మహిళల బలహీనతలను ఆధారంగా చేసుకుని ఇలా వాళ్ళని వేధించటం, టార్చర్ పెట్టడం క్షమించరాని నేరం, ద్రోహం కూడా. అది కనుక నిజమైతే క్రమశిక్షణ సంఘం ఉంటుంది పార్టీలో, తెలుగుదేశంలో. గతంలో కేఈ కృష్ణమూర్తితో ఎవరో ఉండేవాళ్ళు అధ్యక్షుడిగా, మరి ఇప్పుడు ఏదో జరుగుతాయి. ప్రస్తుతానికి సస్పెన్షన్ వేటు ఇమీడియట్గా పడిపోయింది. మనం చూసాం తెలుగుదేశం పార్టీకి ఇతర పార్టీలకి తేడా. ఆరోపణలు వచ్చిన వెంటనే సస్పెన్షన్. అదే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత పుంఖాను పుంఖాలుగా ఎన్ని వీడియోలు బయటకు వచ్చాయి? గోరంట్ల మాధవ్ లోక్సభ సభ్యుడు వీడియో బయటకు వచ్చింది, ఆ న్యూడ్ వీడియోన భ్రష్టత్వం. అసలు అది ఎంపీల వాట్సాప్ గ్రూప్లోనే అది వేసిన పరిస్థితుల్లో దేశంలోనే గబ్బు పట్టారు. సస్పెన్షన్ లేదు, పాడు లేదు, మళ్ళీ కంటిన్యూ చేశారు. ఆయనకి టికెట్ ఇవ్వలేదు, అఫ్కోర్స్ అది వేరే విషయం. ఆ తర్వాత జరిగిన పరిణామాలు, అతను ఎవరో మంత్రులు ఇద్దరు ఉండేవాళ్ళు, గంట మంత్రి, అరగంట మంత్రి ఎవరు, అంబటి రాంబాబు మీద చాలా ఆరోపణలు, సంజన, సుకన్య, ఏదేదో రకరకాల వీడియోలు ఉన్నాయా, ఆడియోలు ఉన్నాయా, అవంతి శ్రీనివాసరావు ఇష్యూ కావచ్చు, ఎవరి మీద సస్పెన్షన్ లేకపోగా జగన్మోహన్ రెడ్డి ఎంత నేరం చేస్తే అంత పెద్ద పదవి ఇస్తాడన్న చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. లేటెస్ట్గా మనం చూసాం ఎమ్మెల్సీ అనంతబాబు ఏదో వీడియో, ఏం జరిగింది? సస్పెండ్ చేశాడా? అనంతబాబు పైన చర్యలు ఉన్నాయా? ఎమ్మెల్సీగా సస్పెన్షన్ కాదు, అసలు పార్టీ నుంచి సస్పెండ్ చేశాడా? దానికి ముందు విజయసాయిరెడ్డి ఆ ఎపిసోడ్ ఏదో నడిచింది. ఏంటి? ఎండోమెంట్ శాంతి, మదన్ మోహన్, విజయసాయిరెడ్డి పతి పత్ని ఎవరు, ఓహో ఏది అది కూడా డిఎన్ఏ టెస్ట్ కూడా ఛాలెంజ్ చేశాడు అతను. ఎవరు? మదన్ మోహన్. విజయసాయిరెడ్డి మీద ఉన్నాయా చర్యలు? ఏం లేవు. ఇప్పుడు దువ్వాడ సీన, ఇంకొకడు దువ్వాడ శ్రీనివాస్, వాణి, దివ్వెల మాధురి, అదొక ఎపిసోడ్, రచ్చ రచ్చ అసలు గబ్బు పట్టారనమాట. ఏం జరిగింది దువ్వాడ శ్రీనివాస్? ఏమీ లేదు చర్యలు, ఏదో 20 రోజులు గబ్బు పట్టిన తర్వాత రచ్చ రచ్చ అయిన తర్వాత ఇన్ఛార్జిగా ఏదో తీసేసి పేరాడ తిలక్ ఏదో ఇచ్చినట్టున్నాడు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఎంత తేడా అనేది, ఇప్పుడు ఆరోపణలు వచ్చిన తక్షణమే మినిట్ ఆగకుండా నెక్స్ట్ మినిటే సస్పెన్షన్ చేశారంటే క్రమశిక్షణ గల పార్టీ తెలుగుదేశం. ఆడబిడ్డల విషయంలో ఇలాంటి ఆరోపణలు వచ్చినా సహించమనే ఒక సందేశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు పంపించారు. వాళ్ళ పల్లా శ్రీనివాసరావు తీవ్రంగా పరిగణిస్తున్నామని ఇచ్చాడు ఆ లెటర్ ప్యాడ్ కూడా, సస్పెన్షన్ లెటర్లో.
అంటే ఈ అంశంలో నేరుగా చంద్రబాబు గారే మనం ఇప్పటికిప్పుడు చర్యలు తీసుకోకపోతే others will raise their finger towards us అంటూ ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం.
ఇది
గతంలో చూస్తే డిసిప్లినరీ కమిటీ ఉండేది, వాళ్ళు ముందుగా దాంట్లో ఏంటి అనేది పూర్తిగా దర్యాప్తు చేసి ఆ తర్వాత ఆ నివేదికని అధినేతకిస్తే ఆయన గతంలో చర్యలు తీసుకునేటువంటి ఉండేది.
అంటే ఇక్కడ అసలు ఇక డిసిప్లినరీ కమిటీకి కూడా అవకాశం లేదు. ఏది అదేది నువ్వు అనేది ఏదో అవినీతో లేకపోతే కరప్షను, బ్రైబ్స్ ఇలాంటి మామూలు చిన్న చిన్న ఆరోపణలు అయితే అలా వస్తుంది నీకు. అతను ఏమైనా పార్టీ క్రమశిక్షణకి భంగం కలిగించిన, గీత దాటిన, ఇదేంటిది ఆదిమూలం ఇష్యూ? ఇది మహిళలకు సంబంధించిన అంశం. ఆడబిడ్డల యొక్క రక్షణ, ఇవాళ ఆడబిడ్డల యొక్క భద్రత ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద ఛాలెంజ్గా మారిన పరిస్థితుల్లో ఆరోపణలు చేసింది కూడా పార్టీ కార్యకర్త, మహిళా విభాగం అధ్యక్షురాలు అనుకుంటా. వాస్తవాలు ఏవి అనేది ఎటు అవి బయటపడతాయి, తెలుస్తాయి. ఒకవేళ నిజంగానే నిర్దోషని బయటపడితే సస్పెన్షన్ ఎత్తేస్తారు. కానీ ఒక సందేశం ఏది పార్టీ శ్రేణుల్లో కావచ్చు, నాయకుల్లో కావచ్చు, రాష్ట్ర ప్రజలకు కానీ ఒక అద్భుత సందేశం ఇచ్చినట్టు అవుతుంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా ఈరోజు నా సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంని పార్టీ నుంచి లైంగిక వేధింపుల ఆరోపణల నేపథ్యంలో సస్పెండ్ చేయడం అనేటువంటిది చంద్రబాబు తీసుకున్నటువంటి ఒక సంచలనమైనటువంటి నిర్ణయంగానే పరిగణించవచ్చు. ఈ క్రమంలోనే ఇది పార్టీ శ్రేణులకి, పార్టీ నేతలకు కూడా ఒక హెచ్చరికగా కూడా భావించాల్సినటువంటి అవసరం ఉంది. తప్పు చేస్తే ఎంతటి వారినైనా కూడా పార్టీ క్షమించదు అనేటువంటి ఒక సందేశాన్ని ఇస్తున్నట్లుగా ఈరోజు చంద్రబాబు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది అన్నటువంటి భావన కూడా Sr Journalist డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.